మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. ఏలియా ప్రవక్త కర్మేలు పర్వతం మీద ఉన్నాడు. బయలు ప్రవక్తలు అక్కడ దరిదాపు చాలామంది ఉన్నారు, నాలుగు వందల యాభై బయలు ప్రవక్తలు ఉన్నారు. అక్కడ ఒక సవాలు ఏమిటంటే, ఒక బలిపీఠాన్ని కట్టి దాని చుట్టూ కందకము త్రవ్వించి దాని మీద పశు మాంసాన్ని పెట్టి దాని మీద నీళ్లు పోసి, మీ దేవతను పిలవండి, మీ దేవుడు నిజమైన వాడైతే ఆకాశం నుండి అగ్ని కురిపించమని, మా దేవుడు నిజమైన వాడైతే ఆయన ఆకాశం నుండి అగ్ని కురిపిస్తాడని ఆ కర్మేలు పర్వతం మీద ఈ సవాలు చేస్తూ ఉన్నాడు ఏలియా ప్రవక్త. క్రైస్తవ జీవితం ఒక సవాలు లాంటిది, దయచేసి గమనించాల్సింది. The Christian life ఒక ఛాలెంజ్, సవాలుతో కూడింది. ప్రవక్త ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వాళ్ళందరూ ప్రార్థన చేసి ముగించేశారు. ఇప్పుడు ప్రవక్త ప్రార్థన చేస్తాడు. యెహోవా, నా ప్రార్థన ఆలకించుము, యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియు, నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. ప్రవక్త అంటాడు, నా ప్రార్థన ఆలకించాలి, ఈ జనుల హృదయాలు మీ వైపు తిరగాలి. అంటే ఒక వ్యక్తి చేసిన ప్రార్థన ద్వారా ఎవరి కొరకు తాను ప్రార్థిస్తాడో ఆ వ్యక్తి ఆ వ్యక్తి ప్రార్థనను బట్టి ఎవరి కొరకు ప్రార్థిస్తాడో ఆ వ్యక్తి హృదయము దేవుని వైపు తిరగాలి. సార్ నన్ను గమనించాలి. చాలామంది నా భర్త మారలేదు అంటారు. మనం ప్రార్థించేటప్పుడు, ప్రభా నా భర్త నన్ను లోబడేటట్లు చేయి, నా మాట వినేటట్లు చేయి, వాడు నా ఇంటి నుండి అడుగు బయటే పెట్టకూడదు ప్రభా, లేకుంటే నా పెళ్ళాము నా నా మాట వినాలి, నాకు లోబడ, ఇట్లా చేయొద్దు దయచేసి. ఆ ప్రార్థన దేవుడు వినడు. దేవుడు ప్రార్థన చేసేటప్పుడు ప్రవక్త మనకు నేర్పించిన మాట వినాలి. యెహోవా, ఈ ప్రజల హృదయము నీ వైపు త్రిప్పబడినట్లు నా ప్రార్థన ఆలకించండి, నా ప్రార్థన ఆలకించండి. ఒకవేళ తండ్రులు పిల్లల విషయం ప్రార్థన చేసేటప్పుడు, లేక భార్య భర్త విషయం ప్రార్థించేటప్పుడు, భర్త భార్య విషయం ప్రార్థించేటప్పుడు మనము అడగాల్సింది, నా ప్రార్థన మీరు ఆలకించి ఈ వ్యక్తి హృదయం మీ వైపు తిరిగేటట్టు చెయ్యండి ప్రభువా అని ప్రార్థిస్తే దేవుడు అది జాగ్రత్తగా వింటాడు.
దేవుడు దానికి ప్రత్యుత్తరాన్ని దయచేస్తాడు. మనము వ్యతిరేకంగా ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రభువా, వీడు నా మాట వినాలి స్వామి, వీడు నాకు లోబడాలి ప్రభా, నాకు నా మాట కాదని పోతా ఉన్నాడు, ఈయన కాళ్ళు ఎరగొట్టు, ఈయన చేతులు ఎరగొట్టు ప్రభా అని. నువ్వు ఇరవై ఏండ్లు ప్రార్థన చేసినా వాడు లేడి జింక వలె పరిగెత్తానే ఉంటాడు. కాళ్ళు ఎరగవు, చేతులు ఎరగవు. నీ ప్రార్థన సరైంది కాదు. ప్రార్థించేటప్పుడు ప్రార్థన వా నీ వారి హృదయము నీ వైపు తిరగాలి. హల్లెలూయా. దేవుడు ఎలాంటి వాడంటే ఆయన ఒక రిఫ్లెక్షన్. అంటే మీరు చిన్నప్పుడు ఆడుకో ఉంటారు, ఒక అద్దం ముక్క తీసుకొని సూర్యునికి, ఆ సూర్య కిరణానికి అడ్డంగా పెట్టి ఎవరికో మూతికి ఎట్లా తిప్పుతూ ఉంటారు. వాళ్ళు మూతికి అద్దం పడుతుంది, వాడు ఎవడురా నాకు ఆ అద్దం వేస్తూ ఉన్నాడు అంటారు. మీరు అందరు ఆడి ఉంటారు, నవ్వుతూ ఉండారు కొంతమంది, మీరు ఆడి ఉంటారు. అంటే రిఫ్లెక్షన్ అన్నమాట. నీ వైపు తిప్పు ప్రభు అని హృదయము అంటే ప్రభు దాన్ని రిఫ్లెక్ట్ చేస్తాడు. ఆయన నీ వైపు తిప్పుతాడు, ఆయన ఆయన నీ వైపు తిప్పుతాడు. అంతేగాని ప్రభు నా వైపు తిప్పు, యేసునామంలో తిప్పు ప్రభు అంటాడు. ఏం తిప్పేదిరా, తిప్పు తిప్పు అంటే ఏం చక్రం తిప్పుదునా, ఏం తిప్పుదు కాదు. సిస్టమ్ ఏమిటంటే మనము ప్రార్థించే ప్రతి విషయంలో కూడా తండ్రి ప్రతి ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి హృదయాన్ని నీ వైపు తిప్పునట్లుగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. నా మనవి ఆలకించండి. మీరు యెహోవా, మీరు ఎప్పుడూ ఉండేటటువంటి దేవుడు, మీరు శక్తిమంతుడు, సామర్థ్యవంతుడు, మీరు నిజంగా ఆ గొప్ప దేవుడు ప్రభా. ఇతని హృదయాన్ని మై మీ వైపు తిప్పండి, ఈమె హృదయాన్ని మీ వైపు తిరగని స్వామి. ఆ రీతిగా మనం ప్రార్థన చేయాలి. రెండవది, క్రైస్తవ్యానికి ఒక సవాలుతో కూడిన జీవితం ఇది. ప్రపంచంలో ఎందరో మనకు వ్యతిరేకులు ఉన్నారు, ఎందరో మనల్ని కాదనేవారు ఉన్నారు, ఎందరో మనల్ని అవమానించేవారు, నిందించేవారు బోలెడంతమంది ఉన్నారు. అయితే నిందించేవారు, అవమానించేవారు, వ్యతిరేకించే వారిని బట్టి మనము కృంగిపోకూడదు. మనం ప్రభు వైపు చూసి ప్రార్థన చేయాలి. వీరి హృదయము మీ వైపు తిరగనే ప్రభా, వీరి హృదయము మీ వైపు తిరగనే. ఆ రీతిగా నీవు ప్రార్థన చేస్తే ఒక వ్యక్తి హృదయం ప్రభు వైపు తిరిగితే ప్రభు ఆ హృదయాన్ని శుభ్రం చేసి ఆయన వాణ్ణి తన వానిగా మార్చుకోగలడా? ఆయన హృదయాన్ని శుభ్రం చేయగల శక్తి దేవునికి ఒక్కడికే ఉంది. నా మాట అర్థమైన వారు ఒకసారి హల్లెలూయా చెప్దాం.
ఎన్నో పర్యాయాలు మనకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తుల్ని బట్టి ఏడ్చాం. ఎందుకు ప్రభా నాకింత శ్రమ, ఎందుకు నాకింత ఇబ్బంది, ఎందుకు నాకింత అవమానం, వీరు నా మీద లేచారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారని. దయచేసి గమనించాల్సింది, క్రైస్తవ జీవితమే ఒక సవాలుతో కూడిన జీవితము. హల్లెలూయా. నువ్వు వద్దను అనుకున్నా కాదనుకున్నా నీవు సవాలుకు నిలబడాల్సిందే. ఆ విషయాన్ని పౌలు చెప్తాడు. ఏమంటాడో తెలుసా? మీకు ప్రతిరోజు కూడా యుద్ధం ఉంది. ఏ యుద్ధమో తెలుసా? దురాత్మలతో, అంధకార చీకటి శక్తులతో మీరు పోరాడుతూ ఉన్నారు. ఆ విషయం మీకు తెలుసా అని చెప్పి మీరు దేవుని సర్వాంగ కవచమును తొడుక్కోవాలి. ఎఫెసీ ఆరులో అంటాడు, మీ శిరస్సుకు రక్షణ శిరస్త్రాణము తొడుక్కోవాలి, నీతి అనే మైమరువును ధరించాలి, మీరు సమాధానమనే సమాధానం సమాధాన సిద్ధ మనసు కలిగిన జోళ్లను ధరి ధరించాలి, సత్యమనే దట్టిని కట్టుకోవాలి, విశ్వాసము అనేటటువంటి డాలుని, ఆత్మ ఆత్మ వాక్యమనే ఖడ్గాన్ని మీరు పట్టుకొని నిలబడాలి. ఈ ఆయుధాలు, ఈ కవచాలన్నీ కూడా యేసు ప్రభుల వారివి. ఈ భూమి మీద ప్రభువు కొరకు జీవించే ప్రతి ఒక్క వ్యక్తితో దురాత్మలు, అంధకార చీకటి శక్తులు యుద్ధం చేస్తూ ఉంటాయి. దయచేసి గమనించాలి, నేను క్రీస్తు వాడను, నేను రక్షించబడ్డాను, నేను మారుమనసు పొందాను, బాప్తిస్మం పొందాను, పలానా చర్చికి నేను వెడుతున్నాను అని మనం అనుకుంటే సరిపోదు. ఆ రీతిగా ప్రభువు కొరకు నీవు తీర్మానం చేసుకొని జీవించడం ప్రారంభిస్తూనే యుగ సంబంధమైన దేవత నీతో పోరాడడం ప్రారంభిస్తుంది. నీకు తెలుసో తెలీదో, అపవిత్రాత్మ, అంధకార చీకటి శక్తులు ఒక వ్యక్తితో పోట్లాడేటప్పుడు వాడు చేసే పని ఏమిటంటే నిన్ను చంపడు, నువ్వు చచ్చిపోయే ఆలోచనలు నీకు పుట్టిస్తాడు. దయచేసి గమనించాలి, యవనస్తులు గమనించాలి. ఒక అమ్మాయి ఉందనుకో, నేను వాణ్ణి ప్రేమించాను, వాణ్ణి తప్ప నేను వేరే వాణ్ణి చేసుకోను, వేరే వాణ్ణి చేసుకోమంటే ఉరేసుకొని చచ్చిపోతానంట. వాళ్ళమ్మ అంటది, నీకేం పోయే కాలమే, నీకేమొచ్చింది రోగము, వాడు తాగుతాడంట, వాడు తాగని తన్నని, నేను వానితోనే సంసారం చేస్తాను. ఈ అమ్మాయి పేరేమి, ఈ అమ్మాయి పేరేమి, రూత్ అని చెప్పుకుందాం, మన వాళ్ళు ఎవరు లేరు కదా, రూత్ అనుకుందాం. వాళ్ళ అమ్మ పేరేమి? నయోమి అనుకుందాం. ఇద్దరు నయోమి బాప్తిస్మం తీసుకునింది, రూతు బాప్తిస్మం తీసుకుంది. వాళ్ళ నాయన పేరేమి? ఎలీమెలేకు. ఆయన బాప్తిసం తీసుకు మొత్తం టోటల్ ఫ్యామిలీ అంతా చర్చికి వస్తారు. ఎవరు చర్చికి అంటే రాజశేఖర్ చర్చికి. మరి ఏం ఆ కుటుంబంలో శోధన అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. సంఘానికి వచ్చే ప్రతి వ్యక్తితో కూడా సాతానుడు సవాలు చేస్తూ ఉంటాడు. నిన్ను ఎలా వెనక్కి లాక్కుపోతానో చూడు అని సవాల్ చేస్తాడు. దయచేసి బీ కేర్ఫుల్, దయచేసి గమనించాలి, జాగ్రత్తగా ఉండండి. యవన కాలంలో ఆకర్షణ అనేది సాతానుడు మనకు కలుగజేస్తాడు. బైబిల్ చెప్తాది, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు అని అంటారు. యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు అనని. యవన కాలమందు తొట్రు పడకుండా ఉండటానికి దేవుని సర్వాంగ కవచాన్ని మనం తొడుక్కోవాలి. హల్లెలూయా.